పల్లెటూరు పాపన్పేట అబ్బాయి మా శంభు మంచోడు.
సరిపోతాయా?
అయితే నేనైతే కంకాలమ్మ గుట్ట జాతర వచ్చేసిన అన్నమాట. మన క్రియేటర్ ఫ్రెండ్స్ అయితే కలుస్తారన్నమాట. అయితే ఇంకా భక్తులు అయితే ఉన్నారు, అక్కడి నుండి అయితే వస్తున్నారు. బైక్ అయితే ముత్యంపేటలో పెట్టేస్తానైతే ముంగడికి అయితే వచ్చేసిన. కొంచెం మామూలుగా ఉండదు ఎందుకంటే అలా మనం వీడియో ఆన్ చేయని టైంలో వస్తారు. సో అందుకోసం అయితే కొందరిని మిస్ చేసిన వాళ్ళకి సారీ బ్రో. Hi bro. మన వాళ్ళు అయితే ఇక్కడ కలిసేసారు అనమాట. మొత్తం మన బెజ్జూరులు అనమాట. సరసాల శివానా బ్రో తన్న కోసం వెతుకుతానా. ఇగో హాయ్.
థమ్స్అప్ కోసం మీరు ఎక్కడెక్కడో తిరిగారు.
హాయ్ ఫ్రెండ్స్, 16 ఆదివారము కంకాలమ్మ జాతర.
పల్లెటూరు పాపన్పేట అబ్బాయి మా శంభు మంచోడు.
సరిపోతాయా నీ చిరునవ్వులకు కలని.
మన ఫాలోవర్స్ అయితే కలిసిండ్రు అన్నమాట. చెప్పండి madam.
ఓయ్ మంజులా ముసి ముసి.
Hi guys, welcome back to the my new video. ఈరోజు అయితే నేనైతే కంకాలమ్మ గుట్ట జాతర వచ్చేసిన అన్నమాట. సో మన ఫ్రెండ్స్ అయితే ఎవరు రాలేదు, మన క్రియేటర్ ఫ్రెండ్స్ అయితే కలుస్తారన్నమాట. ఫస్ట్ అయితే మనమైతే పైన దర్శనానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఉదయ్ బ్రో వాళ్ళకైతే ఇంకా కాల్ చేయలేదు, కాల్ అయితే చేయాలి. మంది అయితే మస్తు ఫుల్ మంది ఉన్నారు, వెనకాల కూడా ఉన్నారు. స్టార్టింగ్ నుంచి ఇంటి దగ్గర నుంచి అయితే వీడియో అయితే తీసుకొని రాలేదు, ఎందుకంటే సిస్టర్స్ని కింద తీసుకొని వచ్చేసిన, మా సిస్టర్స్ని కింద. సో అందుకోసం అయితే ఇక బైక్ మీద అయితే వీడియో తీయలే. గుట్టకైతే సగం దూరం ఎక్కేసినాం అనమాట. ఇక కింద నుంచి అయితే ఇంకా భక్తులు అయితే ఉన్నారు, అక్కడి నుండి అయితే వస్తున్నారు. యాక్చువల్గా బస్ స్టాండ్ నుంచి అయితే ఉన్నారు, కాకుండా అయితే అక్కడ పోలీసు వాళ్ళు ఉండే. బైక్ అయితే ముత్యంపేటలో పెట్టేస్తానైతే ముంగడికి అయితే వచ్చేసిన. కొంచెం మామూలుగా ఉండదు, ఎందుకంటే మా వాళ్ళు నడవరు కొంచెం, అందుకోసం అని అయితే ముత్యంపేట అని చెప్పేసి అయితే ముంగడికి అయితే వచ్చేసిన. వాళ్ళు కొబ్బరికాయలు తీసుకుంటారు. అట్లనే మన ఆసిఫాబాద్ సిటీ బ్లాగ్స్ అన్న కూడా వచ్చిండట, మార్నింగ్ స్టేటస్ చూసేసిన. సో అన్నను కూడా కలవాలి, కాకపోతేనైతే మన దర్శనం అయిపోయిన తర్వాతనైతే అన్నకైతే మెసేజ్ చేస్తా. దర్శనం అయిపోయిన వాళ్ళు అయితే కింద దిగుతానన్నమాట. మేమైతే దర్శనం కోసం అయితే పైన పోతున్నాం. దిగే వాళ్ళు అయితే దిగుతాను, మనమైతే ఎక్కుతున్నాం పైనకు. మందిని చూపెడుతుంది చూడండి, మన బ్యాక్ సైడ్ కూడా ఉన్నారు మస్తు మంది. సో ఇక మనమైతే పైనకి ఎక్కేసినాం ఆల్మోస్ట్. దీని వెనకాల కూడా రౌండ్స్ కొట్టడం ఉంటుంది. రౌండ్స్ అన్నీ అయిపోతే మనకైతే దర్శనం అయితే అయిపోతుంది. కొబ్బరికాయ తీసుకునే కానీ మా వాళ్ళు పోతారు. మనమైతే గుట్ట మీదకి అయితే వచ్చేసినాం అన్నమాట. ఆల్రెడీ దర్శనం కంప్లీట్ అయిపోయిన వాళ్ళందరూ అయితే కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు. మన లైన్ క్యూ అయితే ఇట్లా అయితే పోతుంది. సో మనమైతే లాస్ట్ ఇయర్ వచ్చేసినప్పుడు అయితే ఇంకా బాగా మంది క్రౌడ్ కూడా ఉండే, ఈసారి కొంచెం తక్కువ ఉన్నారు. కానీ ఆ సార్ వచ్చే వరకు నేనైతే వచ్చే వరకు మధ్యాహ్నం అయింది. ఇప్పుడు కొంచెం అయితే మార్నింగ్ టైంకి వచ్చిన.
అట్లయినా కూడా దర్శనం చేసుకోవడానికి దగ్గర చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే మార్నింగ్ వస్తారు. సో అందుకోసం అని అయితే ఆ క్రౌడ్ తక్కువ ఉన్నారు. ఇంకా వచ్చే వాళ్ళు అయితే ఇంకా బాగా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా వస్తారు. ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరగాలి. కొంతమంది అయితే స్కామ్ చేసి అక్కడి నుంచి దాటిపోతారు. సో మనం దర్శనానికి వచ్చేసినాం కాబట్టి దేవుని దగ్గరికి అలాంటి ఏం చేయకూడదు, ఎందుకంటే మనం వచ్చేది భక్తి కోసం కాబట్టి మనమైతే క్యూలోనే వెళ్ళిపోదాం, స్కామ్ ఏం చేయకుండా. మన ఉదయాన్న కూడా నాకు తెలిసి అయితే మేబీ గుట్ట మీదనే ఉండొచ్చు. ఇప్పుడైతే వీడియో ఆపేసిందంటే అన్నకైతే మెసేజ్ చేయాలి, మరి ఎక్కడున్నాడో. అయితే ఇగో ఇటు సైడ్ అయితే క్రౌడ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందంటే ఇటు నుంచి మళ్ళీ అటు సైడ్ వెళ్ళి అక్కడ నుంచి అయితే రిటర్న్ తిరిగి రావాలన్నమాట టెంపుల్ వెనకాల నుంచి. ఇది తిరిగేది అయితే బాగానే పెట్టేసిండ్రు, కాకుండా అయితే కొంతమంది అక్కడక్కడ నుంచి దాటుతారు, అది దాటకుండా ఇంకా బాగుండు. కౌటాల. Okay, thank you bro. మన సబ్స్క్రైబర్స్ అన్నమాట. ఇంతకుముందు కల్లా కూడా ఒక ఇద్దరు అయితే కలిసిండ్రు, ఒకరైతే టెంపుల్ లోపల ఉండే బారగూడెం అంట, ఇంకొకరు వచ్చేసి అయితే సులుగుపల్లి అని చెప్పేసిండ్రు. మనం వీడియో ఆన్ చేయని టైంలో వస్తారు, సో అందుకోసం అయితే కొందరిని మిస్ చేసిన వాళ్ళకి సారీ బ్రో. ఫొటోస్ బయట ఇస్తున్నారు అన్నమాట, మేము తీసుకోలేదు, తీసుకున్న వాళ్ళు ఇక్కడ పెడతారు. బ్యాక్ సైడ్ అయితే కైన్స్ అత్క పెడుతున్నారు, వాటి కొన్ని కోరికలు కోరుకొని అయితే కైన్స్ అత్క పెడుతున్నారు అన్నమాట. ఇక్కడ నుంచి అయితే మొత్తానికి దర్శనం కంప్లీట్ అయిపోయినట్టు కిందికి అయితే వెళ్తాం. కింది దగ్గర ఉన్న జాతరలో అయితే అంటే జాతరలాగా ఉంది కదా, దాని అయితే మొత్తం జాయింట్ వీల్ అవన్నీ మనం ఎక్కం, బట్ చూస్తాం అన్నమాట. అట్లనే ఫ్రెండ్స్ వచ్చి కొంతమంది ఇప్పుడు మెసేజ్ చేస్తాను, నేను ఫస్ట్ వచ్చినప్పుడు అయితే ఎవరు మెసేజ్ చేయాలి, ఇప్పుడైతే కొంతమంది స్టోరీ చూసి అయితే మెసేజ్ చేస్తాను, వాళ్ళని అయితే మీట్ అయిదాం. సో మనకైతే లోపలనైతే ఇంకొక ఇద్దరు ముగ్గురు ఫాలోవర్స్ అయితే కలిసిండ్రు. ఒక అతను అయితే ఆర్ఎస్ఎస్ అన్నమాట. వాళ్ళైతే లైన్ క్లియర్ చేస్తాను, నేను వీడియో తీయని టైంకి అయితే కలిసిండ్రు. ఇప్పుడైతే మనం అయితే కొబ్బరికాయ కొడదాం. సో తెలిసిన కొంతమంది బ్రో వాళ్ళు అయితే మెసేజ్ చేస్తున్నారు ఎక్కడ ఉన్నారంటే. నాకైతే ఇప్పుడే కొబ్బరికాయ కొట్టడం అయితే అయిపోయింది, దర్శనం కంప్లీట్ అయ్యి ఇక నేనైతే కింది దిగుతా. మేబీ వాళ్ళు కింద ఉండే ఉంటే కింద కలవచ్చు, లేకపోతే వాళ్ళు దర్శనానికి వెళ్ళి ఉంటే మాత్రం చెప్పలేం. కిందనైతే కొద్దిసేపు అయితే ఆగుతా, ఎందుకంటే ఆసిఫాబాద్ నన్ను కలవాలి కాబట్టి. మనమైతే ఆ దర్శనం అయిపోయినట్టు అయితే కొద్దిసేపు అన్న కూర్చోవాలని అయితే ఇక్కడైతే కూర్చున్నాం అన్నమాట. సో ఇంతకుముందు అయితే ఒక ఫ్రేమ్ అయితే రాలేదు, బ్యాక్ సైడ్ అయితే బాగా పోయింది, ఫేస్ కనబడలేదు. ఇది కూడా మెట్ల కనబడుతుంది మన కెమెరామ్యాన్ లేకనైతే అది ఇట్లా ఫోన్ పట్టుకుంటాం కాబట్టి అటు ఇటు అవుతుంది, ఫేస్ అనేది సరిగ్గా కనబడదు. ఇక్కడ నుంచి అయితే కొంచెం అయితే తినేసి కిందికి వెళ్దాం, తిందాం, తిన్న తర్వాత నుంచి వెళ్దాం. ఆ లోపల ఒక ఫాలోవర్ ఉండే, బట్ ఏంటంటే ఆయన వీడియో తీయలేదు, ఆయన ఆర్ఎస్ఎస్ తరపు నుంచి వచ్చిండు అన్న కదా. ఆ బ్రో అయితే లోపల ఉన్నాడు, మేబీ ఎక్కడి నుంచో మరి. బ్రో ఒకవేళ నువ్వు గింట వీడియో చూసేటట్లయితే ఇన్స్టాలో అయితే మెసేజ్ చేయి, మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను, మీది ఎక్కడ లోకలా లేకుంటే వేరే దగ్గర అని. నా భక్తులు అయితే ఇక్కడ కూర్చునే వారు అయితే కొంచెం కూర్చుంటారు. దర్శనం అయి కంప్లీట్ అయిపోయిన వాళ్ళు అయితే కిందికి దిగిపోతారు అన్నమాట. మనకైతే బ్యాక్ సైడ్ అయితే అన్నదానం జరుగుతుంది. మనమైతే భక్తులు అయితే ఇంకొంచెం ఎక్కువ అయినన్నమాట. నేను చెప్పేసిన కదా ముందుగానే, కొంచెం లేట్ అయ్యేది ఉంటే అయితే భక్తులు అయితే ఎక్కువ అవుతారని. మనమైతే ఇప్పుడైతే తినేసినాం, ఇక ఇక్కడ నుంచి అయితే కిందికి పోవాలి. మీకైతే క్రౌడ్ని చూపెడతా పట్టండి, క్రౌడ్ మామూలుగా లేదు.
ఇటు సైడ్ నుంచి లైన్ లైన్లో లైనే ఉంది. ఇంకా కింద నుంచి ఎంతమంది ఎక్కుతారో మనకైతే తెలియదు. Hi bro, hi bro. మన సబ్స్క్రైబర్స్ అయితే కలిసిన అన్నమాట. ఓకే, సో మన వాళ్ళు అయితే కలిసిన అన్నమాట. ఇంకా బాగా మంది కలిసిన ఏంటంటే వీడియో అయితే తీయలేదు. మనం అయితే ఇంకా కిందికి వెళ్దాం, ఇంకెవరెవరు కలుస్తారు అన్నది. ఇక ఇప్పుడైతే మనకు బ్రో కలిసి, ఇక మన వాళ్ళు అయితే ఇక్కడ కలిసేసారు అనమాట. మొత్తం మన బెజ్జూరులు అనమాట.
Sikandar model stadium.
Bro ఎక్కడెక్కడి నుంచి వచ్చారు?
నాగివెల్లి బ్రో, నాగివెల్లి.
మొత్తం మన బెజ్జూరు సైడ్ వాళ్ళు అన్నమాట. ఓకే రైట్ బ్రో, దర్శనంకి ఈయన తెలుసు, ఈయన మన Golconda bro. Okay, Bunny Yadav. Okay right bro. ఇంకా ఎక్కే భక్తులు అయితే ఎక్కుతున్నారు అన్నమాట. ఇక మన వాళ్ళు అయితే మనం వదిలేసి వెళ్ళిపోయినారు. ఆ క్రౌడ్ చూడండి ఎట్లున్నారో. ఇక్కడ నుంచి అయితే బాగా మందిని ఒక్కటిసారి దిగితే దొబ్బులాడుకుంటారని అయితే పోలీసులు అయితే ఆపేస్తున్నారు అన్నమాట. అటు నుంచి ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు. కాకుంటే దిగే టైంలో ఏంటంటే క్రౌడ్ ఒక్కటి దెబ్బ ఎక్కువ అవుతుంది కాబట్టి. ఇక్కడ నుంచి అయితే మన కౌటల్ గ్రౌండ్ అయితే కనబడుతుంది చూడండి. హాయ్ బ్రో, ఎక్కడ విలేజ్? ఎక్కడ విలేజ్? ఎక్కడ?
Village Sarsala.
Sarasala.
Village Sarsala.
Sarasala. Okay right bro. So మనమైతే గుట్ట అయితే కింద దిగేసినాం అన్నమాట. బట్ ఏంటంటే బ్యాక్ సైడ్ నుంచి అయితే ఎండ ఉన్నది, ఎట్లా ఎట్లా వస్తుంది అన్నది అయితే ఐడియా లేదు. ఇక మనమైతే ఇప్పుడైతే ముంగట జాతర లోపలికి అయితే వెళ్దాం. అందు లోపలికి వెళ్తే ఇంకెవరెవరు కలుస్తారన్నది తెలియదు. హాయ్ బ్రో, చూడండి అక్కడ నుంచి అయితే ఇంకనైతే మంది వస్తున్నారు. మనదైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది. సో మనకైతే బ్యాక్ సైడ్ నుంచి ఎండ పడుతుంది కాబట్టి అయితే ఇటు తిరిగి అయితే చెప్తాను. ఇంకా వచ్చేటోళ్ళు బాగానే మంది ఉన్నారు, గుట్ట మీద కూడా బాగానే మంది ఉన్నారు. గైస్, ఇప్పుడైతే మనకు ఒక పెద్ద మనిషి కలుస్తున్నాడు అన్నమాట. అంత మంచిదేనా బ్రో? శివానా? శివానా? Okay thank you bro. ఇగో ఇవన్నీ అయితే వచ్చేసినాయి అన్నమాట. మనం అయితే ఎక్కుతాం. ఏమైంది ఇదేద్దామా? మనోనికి ఎంత లక్కీ ఉన్నదో. నువ్వు వేస్తున్నాడు చెప్పు, నేనైతే వేయ.
500 గెలుచుకుందాం.
అవునా? సో ఇగో ఇక్కడనైతే జాయింట్ వీల్ అవి అయితే ఉన్నాయి. దీని ఏమంటారు?
అన్నయ్య అరే అన్నయ్య ఇది చేద్దాం.
దీని ఏమంటారుగా? బ్రేక్ డాన్సర్. ఎస్ఐ ఎస్ఐ
విషయనా మనం గెలుద్దామా చెప్పు ఫాలోవర్స్ చెప్పు.
గెలుస్తారో గెలవడో కామెంట్ చేయండి వీడియోలో పెట్ట. గెలుస్తారో గెలవడో కామెంట్ చేయండి వీడియోలో పెట్ట. బ్రేక్ డాన్సర్ అయితే కొంతమంది ఎక్కున్నారు, మనకైతే అంత ధైర్యం లేదు.
అయ్యో
ఎక్కుతావు బ్రో? వసంత్ బ్రో అయితే ముంగటన అయితే ఉన్నాడట. ఇప్పుడు వసంత్ బ్రో దగ్గరికి అయితే వెళ్దాం. వసంత్ బ్రో అయితే ఇంకా బాగా మంది మంచిర్యాల వస్తారని చెప్పేసిండు. మరి మంచిర్యాల నుంచి ఎవరెవరు వచ్చిండో తెలియదు. తరుణ్ బ్రో ఇప్పుడే లేదు, ఆల్రెడీ అయిపోయింది దర్శనం, కంప్లీట్ అయింది. అయితే తరుణ్ బ్రో వాళ్ళు అయితే కలిసిండు మనకు. సాయిశ్రీ మ్యూజిక్ అయితే అలా జుట్టు దానా song, BVS music and Saisri music ఇవైతే ఉంటాయి కదా, ఆ అన్న వాళ్ళు అయితే కలిసిండు అన్నమాట. నేనైతే ఇప్పుడైతే వసంత్ అన్న కోసం వెతుకుతానా. ఇక వసంత్ అన్న అయితే ఫైనల్ గా దొరికిండు. ఇగో ఇక్కడ ఉన్నాడు వసంత్ అన్న. రైట్ అన్న, మాస్క్ పెట్టేసినావు, నేను అందుకే గుర్తుపట్టలేదు.
అంతేనా?
అవును. Hi bro, hi bro, hi. తీసే. ఇక లక్కీ బ్రో ఇక్కడ ఉన్నాడు. ఉదయ్ బ్రో అన్నా.
థమ్స్అప్ కోసం మీరు ఎక్కడెక్కడో తిరిగారు.
అన్న అయితే బిజీ ఉన్నాడు అన్నమాట. ఇక ఇక్కడ డిస్టర్బ్ చేయడం సెట్ కాదు, తర్వాత అయితే మాట్లాడదాం. ఇగో మన సబ్స్క్రైబర్ అయితే కలిసిండు. సో కంకాలమ్మకి అయితే బోనాలు పోసే వాళ్ళు అయితే వస్తున్నారు అన్నమాట. ఇందులోనైతే మన మేబీ మన ఫ్రెండ్ ఉండొచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, 16 ఆదివారము కంకాలమ్మ జాతర మా ఊర్లో కదా ఫ్రెండ్స్. వచ్చే వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మంచిగా పార్టీ చేసుకుందాం, ఓకేనా? పార్టీ చేసుకుందాం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, కలుస్తాను మీకు.
చూడండి గైస్, ఇప్పుడైతే మన జానుని అయితే కలిసేసినాం.
హాయ్, నా ఫాలోవర్స్ ఎక్కడున్నారు? నాకు కనబడట్లేదు అసలు.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, పల్లెటూరు పాపన్పేట అబ్బాయి.
పల్లెటూరు పాపన్పేట అబ్బాయి ఫ్రెండ్స్.
బాయ్. సో నేనైతే ఎవరినైనా మన సబ్స్క్రైబర్ని అయితే మిస్ చేసే అయితే నాకైతే తెలియదు, ఎందుకంటే మీరు బ్యాక్ సైడ్ నుంచి మొత్తుకునే అంటే మొత్తుకున్నారు కూడా కొంతమంది. చూడని వాళ్ళకైతే సారీ, చూసిన వాళ్ళందరికీ అయితే కలిసిన. ఇక కలవని వాళ్ళు ఎవరన్నా ఉండే ఉంటే కామెంట్ చేయండి, సారీ చెప్తున్నా కదా. మనమైతే షార్ట్ కట్ నుంచి పోతాను అన్నమాట, ఎందుకంటే మెయిన్ రోడ్కి అయితే బోనాలు పోతున్నాయి కదా, ఆ బోనాల క్రౌడ్కి అయితే కొంచెం కూడా సంద అయితే ఇస్తలేరు. సో ముంగడ పోయి ఒక రింగ్ తీసుకొని మళ్ళీ ఒకసారి అయితే జాను కలిసేసి అయితే ఇంటికైతే బయలుదేరిపోవాలన్నమాట. టైం అయితే 3:30కి పైన అవుతుంది, దగ్గర దగ్గర పావుతక్కువ 4. సో డ్యాన్స్ అయితే చేస్తున్నారన్నమాట. మనకైతే డ్యాన్స్ చూసే అంత టైం లేదు. ఇటు నుంచి బోనాలు వస్తున్నాయి, ఇటు సైడ్ నుంచి అయితే కలెక్టర్ సార్ వస్తున్నారు. కలెక్టర్ సార్ అయితే దర్శనానికి పోయినారు అనమాట. ఇగో మన ఫాలోవర్స్ అయితే కలిసిండ్రు అన్నమాట. ఇగో మన ఫాలోవర్స్ అయితే కలిసిండ్రు అన్నమాట. ఓకే రైట్, అయిపోయిందా దర్శనం?
అయిపోయింది.
వెళ్తున్నారు ఇక. రైట్ పని క్రౌడ్ అయితే ఇంకానైతే తగ్గలేదు, ఇంకా పైన ఉన్న క్రౌడ్ కూడా అయితే పైన ఉన్నారు. అటు సైడ్ నుంచి ఎండ పడుతుంది. సో అందుకోసం మనం కెమెరా యాంగిల్ అయితే చేంజ్ చేయాలి. మనమైతే చిన్న రింగ్ కోసం అయితే ఇదైతే మళ్ళీ గుట్ట అయితే ఎక్కిపిస్తాడు.
పర్చాకి కిషోర్ గారు, వీరదండి.
రౌండ్ గా దింపేసిండు.
రింగ్ కావాలన్నట. సౌండ్ పొల్యూషన్ కూడా మస్తు వస్తుంది. రింగ్ అయితే తీసుకున్నారన్నమాట. ఇక ఇక్కడ నుంచి అయితే కిందికి వెళ్ళిపోవాలి. కిందికి వెళ్ళిపోయేది ఉంటే టైం అయితే అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి సీజన్ అయితే డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోవడమే. అసలు యాక్చువల్గా తమ్నేల్ కూడా అయితే ఫోటో అయితే తీయలేదు. సో టైం అయితే 4 అవుతుంది అన్నమాట. ఇప్పుడైతే మనం అయితే ఇంటికి బయలుదేరాలి. వాళ్ళు అయితే చిన్నోని కోసం అయితే ఏం తీసుకుంటారా? చిన్నోని కోసం ఏమో బొమ్మలు అయితే తీసుకుంటున్నారు. మనం ఇక ఇక్కడ నుంచి ఇంటికి కిందికి తీసేసి ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. అంటే బాగా మంది ఫాలోవర్స్ వచ్చిండ్రు, కలవని వాళ్ళకైతే సారీ, ఎందుకంటే ఆ కలిసిన వాళ్ళని కూడా అందరిని అయితే వీడియో తీయలేకపోయినా. నేను వీడియో రన్నింగ్లో లేనప్పుడు కలిసిండ్రు. కొంతమంది అయితే టెంపుల్ దగ్గర పోయినా, అంటే కొంతమంది దిగేటప్పుడు ఉదయాన్న దగ్గరికి వెళ్ళేసిన, కాకుంటే ఉదయాన్నే అయితే కొంచెం బిజీ ఉండే. సో అందుకోసం అయితే ఎక్కువసేపు అయితే మాట్లాడలేదు ఉదయాన్నతోని. అక్కడనే అట్లనే లక్కీ బ్రో కూడా కలిసేసిండు. ఇక మన దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఈ వ్లాగ్ కూడా ఎండ్ అయిపోతుంది. ఇక తమ్నేల్కి అయితే ఫోటో దిగలే, కిందికి వెళ్ళి తమ్నేల్కి అయితే ఫోటో దిగాలి. అయితే పైన పోయి కిందికి వచ్చే టైంకి అయితే మన బోనాలు అయితే పైనకి వెళ్తున్నాయి. ఇంకెనకొచ్చే బోనాలు ఇంకెనకనే ఉన్నాయి. పెళ్లి సంబంధం కావాలి, ఎవరైనా ఉండేది ఉంటే పెళ్లి సంబంధంకు రండి. స్మైల్ ఇవ్వండి మేడం, ఇవ్వండి మేడం.
ఏడవా అన్నది మందేడవా అన్నది బావా కొమురయ్యా మందేడవా అన్నది.
డాన్సర్ అన్నమాట. ఒక సైడ్ నుంచి అయితే ఇంకా మళ్ళీ బోనాలు చేసుకొని వస్తున్నారు. మేడం ఒక్కసారి హాయ్ చెప్పండి.
ఎన్ని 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 దారుణాలు సార్.
Hi friend. Hello, ఇక్కడైతే మన శేవాని కూడా వెళ్తుంది అన్నమాట.
ఓయ్ మంజులా, ముసి ముసి నవ్వులు ముత్యాలు రాలంగా ముద్దు గుమ్మ నిన్ను చూసి మురిసిపోతి మంజుల.
బోనం తీసుకొని పోతుంది. బోనాలతో పాటు అయితే ఇంకానైతే క్రౌడ్ అయితే ఎక్కువనే అవుతున్నారు కానీ తక్కువ అయితే అవుతలేరు. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా మంచిగా ఉంటుందట. బట్ ఏంటంటే మనమైతే ఈవినింగ్ టైం వరకు అయితే ఉండు సెట్ కాదు. సో అందుకోసం అయితే వెళ్తున్నాం.
మనమైతే నిన్ననైతే వీడియోకి అయితే ఎండ్ చెప్పలేదు అన్నమాట. సో నిన్న రావడానికి అయితే కొంచెం అయితే లేట్ అయింది. సో అందుకోసం అయితే వీడియో తీయలేదు. బైక్ ఎక్కినంటే ఎక్కడనైతే ఆగలేదు. మనమైతే వీడియోలో హైలైట్ చేసిన వాళ్ళందరినీ, డబల్ పెట్టేసిన అందరినీ మన సబ్స్క్రైబర్స్, ఆ మీమ్స్ లాగా వేసుకున్న వాళ్ళు అయితే మొత్తం మా ఫ్రెండ్స్ అన్నమాట. మళ్ళీ మీరు ఏమో అనుకోకండి. మన లక్క మెడల వీడియోలు కూడా బాగానే చూస్తున్నారు. Thank you అందరికీ. చలో ఈ వీడియో అయితే ఇంతే. నేను మరొక వీడియోతో మళ్ళీ వస్తా. Tata, bye bye.